హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరు శివారులో కింగ్ఫిషర్ లైట్ బీర్ల లోడుతో వెళుతున్న లారీ బోల్తా పడింది. సిద్దిపేట నుంచి హనుమకొండకు బీర్ల లోడుతో వెళుతున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. కల్వర్టును ఢీకొట్టి కాలువలో లారీ బోల్తా పడడంతో కల్వర్టులో బీరు సీసాలు చెల్లా చెదురుగా పడిపోయాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. లారీలో పదహారు వందల యాభై Kingfisher light beer carton బాక్సులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. డ్రైవర్ నిద్రమత్తులో ఉండడంతో లారీ బోల్తా పడినట్లు పోలీసులు అంచనా వేస్తున్నారు.
ఈరోజు ఉదయం సంగారెడ్డి యూబీ డిస్టిలర్ నుంచి హనుమకొండ డిపోకు కింగ్ ఫిషర్ లైట్ బీరు లోడ్ తో కూడినటువంటి lorry A P twenty three Y fifty two sixty seven number గలటువంటి full load తోని వచ్చుకుంటూ ముల్కనూరు గ్రామ శివారు ప్రాంతంలో అదుపు తప్పి కల్వర్ట్ లో బోల్తా పడింది. అందులో దాదాపు పదహారు వందల యాభై ఫిషర్ లైట్ బీరు బాక్సులు ఉన్నాయి. అయితే దానికి సంబంధించి ఏ విధంగా నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది అనే వివరాలు నేను త్వరలోనే తెలియజేస్తాను. దానికి సంబంధించి ఇక్కడ పూర్తి విచారణ కొనసాగుతున్నది. బహుశా డ్రైవర్ కూడా కొంచెం నిద్రమత్తులో ఉండి ప్రమాదం జరిగి ఉండొచ్చేమని మేము అంచనా వేస్తాం.